అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. రెండో పేతురు ఒకటి పంతొమ్మిది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలిగించు దీపమైనట్టున్నది. దాని అందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. చేసలే ద్వితీయోపదేశకాండం ఐదు ఇరవై తొమ్మిది. వారికి వారి సంతానమునకును నిత్యము క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటిని అనుసరించు మనస్సు వారికి ఉండిన ఎడల మేలు. యోబు ఐదు పదకొండు. దేవుడు నీతో మాట్లాడిన ఎడల మేలు. ఇరవై రెండు ఇరవై ఒకటి. దేవునితో సహవాసం చేసిన ఎడల నీకు మేలు. కీర్తన నూట ఇరవై ఎనిమిది ఒకటి నుంచి రెండు వచనాలు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, వారికి మేలు కలుగును. హెబ్రీ పదకొండు ఇరవై ఐదు. అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై రెండు. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే దేవుడిచ్చిన ధర్మశాస్త్రము మేలు. సామెతలు మూడు పద్నాలుగు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. అలాగే పదిహేను పదహారు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందు భయభక్తులతో కూడా కొంచెం కలిగిండుట మేలు. పదిహేడు వచనం. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుల ఆకు కూరల భోజనం తినుట మేలు. పదిహేడు ఒకటి. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టి ముక్కలు తినుట మేలు. ఇరవై ఒకటి తొమ్మిది. గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించటం మేలు. ఇరవై ఐదు ఏడు. నీ కనులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కి రమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు. ఇరవై ఏడు ఐదు. లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. ప్రసంగి ఏడు ఒకటి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఒకరి జన్మదినము కంటే మరణదినమే మేలు. ఐదో వచనం. బుద్ధిహీనులు బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. మూడో వచనం. ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరచును గనుక నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఎనిమిదో వచనం. కార్యారంభం కంటే కార్యాంతము మేలు. మరి విలాప వాక్యాలు మూడు ఇరవై ఏడు. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే గనుక.
మరి ముఖ్యంగా కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిది, యెహోవా యందు భయభక్తులు గల వారికి మేలు, నరుల ఎదుట ఆయన ఆశ్రయించే వారికి మేలు. ఎనభై నాలుగు పదకొండు, యథార్థముగా ప్రవర్తించే వారికి మేలు. అధికంగాను గొప్పదిగాను మేలును చేసే దేవుడై ఉన్నాడు మన దేవుడు. మరో ముఖ్యమైన విషయం యిర్మీయా ముప్పై రెండు ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వచనాలు పరిశీలిస్తే, మన దేవుడైన యెహోవా మనకును మన కుమారులకును మేలు కలుగుటకై మనకు మేలు చేయుట మానకుండునట్లు, మనకు మేలు చేయుట ఎందు చేయుటకు మన యందు ఆనందించు దేవుడై ఉన్నాడు అన్న సంగతి మనకు అర్థమవుతా ఉంది. కనుక మరి మేలు వాటి యందు, మేలు యందు, మేలు ఏవైతే మేలని మనం గమనిస్తూ ఉన్నామో వాటి యందు లక్ష్యం ఉంచి ఆసక్తిని నిలిపి మేలు అనుభవించు కార్యముల యందు మరి మేలు అనుభవించినట్లు వీటన్నిటినీ అభ్యాసము కలిగి ఇందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేలు పొందుదుమన్న ప్రతి అంశమును ఎందును అభ్యాసము కలిగి ఉండునట్లు, వాటి యందు లక్ష్యముంచి వాటి యందు ఆసక్తి నిలుపునట్లు నాకు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.